Hit T V YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
కంప్లీట్ మీ జర్నీ ఒకసారి చూసుకుంటే మీకు ఎలా అనిపిస్తూ ఉంటుంది Ramana గారు?
బాగుంటది మేడం. అంటే ఈ నా ప్లేస్‌లో ఎవరున్నా ఇదే మాట చెప్తారు. ఎందుకంటే చాలా స్ట్రగుల్స్ పడి, చాలా మాటలు పడి, చాలా అవమానాలు పడి ఈరోజు ఈ స్థాయికి వచ్చామంటే చాలా సంతోషకరమైన విషయం. ఈరోజు ఈ స్థాయిలో ఉండడానికి రీజన్ కూడా ప్రతి ఒక్కరు ఆదరించారు, ఆశీర్వదించారు, అభినందించారు కాబట్టి వాళ్ళు ఉండబట్టే ఈరోజు ఈ స్థాయిలో మీ ముందర నిల్చోగలిగాను.
సో కరెక్ట్గా ఎన్ని ఇయర్స్ అవుతుందండి అంటే ఇది సాంగ్స్ ఇది?
ఇది నేను టూ థౌజండ్ సాంగ్స్ అయితే ఎయిటీన్ స్టార్టింగ్.
ఓకే.
కాకపోతే ఈ దీని మీద ఇంటర్ ఈ ఫీల్డ్ మీద యాక్టింగ్ అంటే నాకు ఇంట్రెస్ట్ టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి స్టార్ట్ అయిందనమాట. రెండు వేల పదహారు నుంచి పటాస్ ఆడిషన్స్ అయితే అప్పుడు ఆ టైంలో ఈటీవీ అన్నపూర్ణ స్టూడియో చుట్టూ తిరగడం కూడా జరిగింది. ఫైనల్ రౌండ్ వరకు వెళ్ళాను. తర్వాత జాతిరత్నాలు చాలా సో చాలా వరకు అప్పటి నుంచే ఇంకా ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాను.
అంటే అవన్నీ కొంచెం ఈ స్టాండప్ కామెడీ టైప్ లో ఉంటాయి కదా, అలా.
అవునవును, అవి కూడా ఫైనల్ రౌండ్ వరకు వెళ్ళేవాడిని. మరి కొన్ని కొన్ని కారణాల వల్ల మరి రిజెక్ట్ చేశారు నన్ను ఎండింగ్లో.
ఓకే. సో అంటే అలా స్టాండప్ కామెడీ ఆ కామెడీ యాంగిల్ కూడా ఉందంటారు.
అది కూడా ట్రై ట్రై చేశాను.
ఓకే ఓకే.
అన్ని విధాలుగా ట్రై చేస్తున్నాను. ఎలా ముందుకెళ్తే అలా వెళ్ళాలి. ఓవరాల్గా చెప్పాలనుకుంటే ఒక ఆర్టిస్ట్గా గుర్తుండాలి. అది సింగరా లేకపోతే యాక్టరా లేకపోతే రైట్ డైరెక్టరా రైటరా అవన్నీ పక్కన పెడితే జనాలు ఒక కళాకారుడు రమణ అని ఐడెంటిఫై అయి ఉంటే చాలు అంతే.
సో అలా టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి ఇంకా
స్టార్టింగ్ నుంచి ఇదే ఇదే ఫీల్డ్లో రన్ అవుతున్నాం.
ఓకే. ఆబ్వియస్లీ ఇంకా ఫస్ట్ బ్రేక్ ఇచ్చిందంటే Pulsar bike.
అంటే స్టార్టింగ్ బ్రేక్ అది పుష్పదే, అంటే అందరికి ఐడెంటిఫై అయింది. కాకపోతే దానికి మరి కొంచెం ఓవరాల్గా చాలా బూస్టింగ్ ఇచ్చిన పాట Pulsar Bike. అక్కడ నుంచి ఇంకా ఏ పాట పాడినా మిలియన్లో వ్యూస్ రావడం, ప్రతి పాట ఆదరించడం, జనాల నుంచి ఇంకా ఇప్పుడు స్టేజ్ ఈవెంట్ చేసేటప్పుడు వాళ్ళ ఆదరణ కావచ్చు, వాళ్ళ అభిమానం కావచ్చు, ఇంకా ఇంకొకటి ఒకటి అలాగే మెట్టు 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 ఎక్కుకుంటూ పోయినట్లాగా అయిపోయింది నా జీవితం.
ఎంత ఫిఫ్టీ సిక్స్ మిలియన్ అనుకుంటా కదండి ఇప్పుడు ప్రజెంట్ Pulsar bike?
ఏది Pulsar Bike నాది ఫిఫ్టీ సిక్స్ మిలియన్ నా ఛానల్లో. ఓవరాల్ ధమాకా చూసుకుంటే one fifty million, one fifty million వచ్చింది ధమాకాలో.
One fifty million. వా, అసలు చాలా హ్యాపీగా ఉండుంటుంది కదా. అంటే మీ సాంగ్ ఆల్రెడీ మంచి హిట్ అయిన సాంగ్ మళ్ళీ ధమాకా మూవీలో కూడా అంతే హిట్ అవ్వడం.
అవును మేడం, అవును మేడం, అవునవును
సో జనరల్లీ ఏంటంటే ఒకసారి ఆల్రెడీ జనాలు అంతా వినేసి హిట్ అయిన సాంగ్ మళ్ళీ ఇంత హిట్ అవ్వడం అన్నది చాలా గ్రేట్ చెప్పాలంటే.
అవును అవును మేడం, అవును. చాలా బాగా ఆదరించారు అక్కడ. రవితేజ సార్ మాస్ మహారాజా కదా, సార్ చేస్తుంటే నాకు మామూలుగా లేదు పక్కన.
సో ఎవరెవరిని కలిసారు మూవీ టీమ్ వాళ్ళలో?
ఆ రోజు సక్సెస్ మీట్కి నన్ను పిలిచారు మేడం. ఆ రోజు రవితేజ సారు, శ్రీలీల గారు, డైరెక్టర్ గారు అందరూ కలిసారు ఆ రోజు.
ఓకే.
అంటే ఆ టీంకి సంబంధించిన వాళ్ళందరూ.
ఎలా అనిపించిందండి ఆ ఇంట్రాక్షన్ అదంతా? ఏం మాట్లాడడం జరిగింది వాళ్ళు మీతోటి, మీరు వాళ్ళతోటి?
ఇంకా ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే వాళ్ళంత దూరాన్న రవితేజ సార్ని చూస్తే చాలు అనుకున్నాను. అంటే స్టేజ్ ఎక్కే ముందు ఎదురు నేను పాడేటప్పుడు ఎదురుగా ఉంటారు చాలు ఈ జీవితానికి అనుకున్నాను. అలాంటిది ఆయన డైరెక్ట్గా వచ్చి హగ్ ఇవ్వడం, ఆహ్, నా పక్కనే శ్రీలీల గారు డాన్స్ చేయడం ఇంకా ఒక అద్భుతమే ఇంకా.
<chuckles>
ఆ మూమెంట్ ఎంత చెప్పుకున్నా చాలా తక్కువే.
లైఫ్ లాంగ్ అలా గుర్తుండిపోతాయి ఆ మూమెంట్స్ అన్నీ గూడా.
ఆ! చాలా బాగా. ఆహ్, ఇప్పటికి ఆ ఫ్రేమ్ మా ఇంట్లో ఉంటది రవితేజ సార్‌తో.
ఇంట్లో వాళ్ళు ఎంత సంతోషించారు?
చాలా హ్యాపీ అండి అనకూడదు గానీ, ఎవరో తెలియని వ్యక్తులే పలానా పల్లెటూరు అబ్బాయి ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాడంటే ఎంతో సంతోషపడుతున్నారు.
హ్మ్.
అలాంటిది జన్మనిచ్చిన తల్లిదండ్రులు ఇంకెంత హ్యాపీ ఫీల్ అయితారు. వాళ్ళకి కూడా ఈ ఫీల్డ్ నచ్చేది కాదు ఒకప్పుడు.
హ్మ్.
కాకపోతే అలాగా ఆ టైంలో బాగా ఇబ్బంది పెట్టే వాళ్ళని.
హ్మ్.
ఇంతకుముందు నేను మెకానికల్ గ్రేడర్ ఆపరేటర్ వర్క్ చేసేవాడిని.
ఓకే.
ఆహ్, బీజీఆర్ మైనింగ్ ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్‌లో మధ్యప్రదేశ్‌లో వర్క్ చేసేవాడిని.
హ్మ్.
ఈ అది మానేసి ఈ ఫీల్డ్‌కొచ్చేటప్పుడు అమ్మకి నచ్చేది కాదు. <smacks lips> ఎళ్ళిపో, ఎళ్ళిపో అని తిడుతూ ఉండేది.
హ్మ్.
ఆ టైంలో మళ్ళీ అమ్మని ఆ!
వాళ్ళ భయం వాళ్ళకి ఉంటుంది.
ఉంటది.
హ్మ్.
ఆ టైంలో అమ్మని బాధపెట్టి నేను వెళ్ళకుండా ఇక్కడే ఉండి ఏదో సాధించాలి. మనకు నచ్చిన పని చేయాలి. జన్మనిచ్చిన తల్లిదండ్రులకి అంత దూరంగా ఉండి వీళ్ళని ఏం చూసుకుంటాను, దగ్గరుండి చూసుకోవడానికి ఇంటెన్షన్‌తో నేను ఇక్కడ ఉండిపోయాననమాట.
హ్మ్.
వన్స్ ఒకేసారి టీవీలో కనిపించేసరికి చాలా హ్యాపీ ఫీల్ అయింది అమ్మ.
సో, అంతకుముందు మీరు చేసిన జాబ్ అయితే ఇది ఆహ్, మె Mechanical grade.
ఆ! Mechanical grader operator. ఆమె గ్రేడర్ తోలేవాడిని, డ్రైవింగ్ చేసేవాడిని, డోజర్ ఆపరేటర్ చేసేవాడిని.
ఓకే. హ్మ్. ఓకే.
అక్కడ కూడా ఆ మోటార్ ఫీల్డ్‌లో కూడా అన్ని రంగాల్లో <chuckles> ఆహ్, అక్కడ కూడా ఆల్ రౌండర్ అనేవారనమాట.
హ్మ్. ఓహ్!
అన్నీ దో అన్నీ తోలేసేవాడిని అప్పుడు. ఉన్న తక్కువ టైంలో రెండు వేల పదకొండులో ఎళ్ళా స్టార్టింగ్, స్టార్టింగు.
ఓకే.
రెండు వేల పదిహేడు వరకా స్టార్టింగ్ పద్దెనిమిది వందలు జీతానికెళ్తే లాస్ట్ ముప్పై ఐదు వేలు జీతం వరకా అదే కంపెనీలో కంపెనీలు మారాయి గానీ వర్క్ అయితే సేమ్ వర్కు.
ఓకే.
అలా మార్చుకుంటూ వచ్చాననమాట.
ఓహ్! సెవెంటీన్ హండ్రెడ్‌కి జాయిన్ అయ్యి థర్టీ ఫైవ్ థౌసండ్ వరకు వెళ్ళింది.
ఆ! థర్టీ ఫైవ్ థౌసండ్ రెండు వేల పదహారు నా టెన్త్ అయిపోయిన తర్వాత ఎళ్ళిపోయాను.
ఓకే. హుహుహు.
హ్మ్. టెన్త్ అయిపోయి ఒక వన్ ఇయర్ ఊర్లో ఉండి ఎళ్ళిపోయాననమాట.
హ్మ్.
ఆ! అప్పటి నుంచి ఇంకా అదే ఫీల్డ్‌లో ఉండిపోయాను. సడెన్‌గా ఈ ఫీల్డ్ మీద నాకు కొంచెం ఇంట్రెస్ట్ రావడం, ఇంకా ఇలా క కానిచ్చాను.
హ్మ్. కానీ అప్పుడు సరే కంపేర్ చేసుకుంటే అది కొంచెం డీసెంట్ సాలరీ, మంచి సాలరీ, ఒక మిడిల్ క్లాస్ కుటుంబానికి సరిపడా ఉంటుంది.
ఆ! మరి అమ్ అమ్మ ఆవేదన అదే.
ఆ!
అక్కడికెళ్ళేటప్పుడు టెన్షన్ ఉండేది కాదు అమ్మకి.
హ్మ్.
ఇంకా ఎవరేటి అనేవారు కాదు. <smacks lips> ఈ ఈవెంట్స్‌కొచ్చేటప్పుడు ఏమైతదంటే చుట్టుపక్కల వాళ్ళు ఆడోళ్ళతో డాన్సులు చేస్తాడు. నైట్ పూట అక్కడికెళ్తాడు, ఇక్కడికెళ్తాడు అని చెప్పేటప్పుడు అమ్మ కొంచెం బాధగా ఫీల్ అయ్యి, "ఎందుకురా ఆళ్ళతో వీళ్ళతో మాటలు కానీ నువ్వు అక్కడికే ఎళ్ళిపోరా, అక్కడ బాగానే ఉంటది కదా! ఎందుకనేసి" అనేదనమాట.
అంటే మీరప్పుడు జాబ్ చేస్తూ కూడా ఈ ఈవెంట్స్ అవి చే ఆ, మొత్తానికి మానేసింది.
అహా! లేదు, లేదు, లేదు. అది మానేసి అప్పుడు ఈవెంట్స్‌కొచ్చాను.
ఓకే. ఓకే. హ్మ్.
కాపోతే జాబ్ చేసేటప్పుడు షార్ట్ ఫిల్మ్స్ కూడా తీసేవాడిని. కంపెనీలోనే చేసేవాడిని.
ఆ! ఓకే.
మొబైల్‌తో లో బడ్జెట్‌లో చేసుకునేవాడిననమాట.
హ్మ్.
అప్పుడు అంత అవి రీచ్ అయ్యేవి కాదు. ఇప్పటికి ఉంటాయి నా ఛానెల్‌లో అవన్నీ కూడా.
హ్మ్.
ఒక రమణ మనసులో రాధిక ఒకటే ఫోర్ మిలియన్ వ్యూస్ ఎళ్ళింది. ఆ టైంలో చేసింది.
ఓకే.
అది కూడా ఈ టైంలో అది హైలైట్ అయింది.
అదే. ఆహ్, ఆ! ఫేమస్ అదే.
అప్పుడేం లేదు. అప్పుడు ఒక రెండు లక్షలతో ఆగిపోయిందది.
హ్మ్.
కానీ ఇప్పుడు మాత్రం ఫోర్ మిలియన్ వ్యూస్ వరకా ఈ Pulsar Bike ఇవన్నీ పడిన తర్వాత మళ్ళీ కొంచెం దానికి నేను బూస్టింగ్ ఇచ్చాననమాట.
హ్మ్.
దానివల్ల అది మళ్ళీ చూసారు అందరూ.
యూట్యూబ్ నుంచి మీకు వచ్చినటువంటి ఫస్ట్ అంటే ఫస్ట్ ఇన్‌కమ్‌ని ఏం చేశారండి?
ఆ యూట్యూబ్ మీద ఖర్చు పెట్టాను మేడం.
మళ్ళీ.
మాక్సిమం ఈ రోజు వరకు కూడా యూట్యూబ్ నుంచి వచ్చే ఇన్‌కమ్ ప్రతీది కూడా నా ఖర్చులు పోగా, నా ఫ్యామిలీ ఖర్చులు పోగా, మళ్ళీ ఆ యూట్యూబ్‌నే అంటే దాన్నే హైప్ చేయాలి.
హ్మ్.
అదే మనకు లైఫ్ ఇచ్చింది కాబట్టి దాని మీద పెడుతున్నాను.
హ్మ్.
ఇప్పుడు ఇది ఉందంటే బేబీ టూ ఉందంటే మూడు లక్షలు ఖర్చు పెట్టాం.
హ్మ్.
సో దాని నుంచి రిటర్న్ అమౌంట్ వస్తుందని నేను అసలు అనుకోలేదు. వస్తుందంటే రావాలంటే మ్యాక్సిమం టెన్ మిలియన్ వ్యూస్ దాటాలి.
హ్మ్.
టెన్ మిలియన్ వ్యూస్ దాటాలంటే అంత ఆసామాస కాదు అది యూట్యూబ్లో దాటాలంటే.
హ్మ్. హ్మ్.
సో నేను దాన్ని చేయడానికి రీజన్ ఏంటంటే మన యాక్టింగ్ స్కిల్స్ బయటపడాలి, మన డైలాగ్స్ బయటపడాలి, రమణలో కూడా ఈ కోణం ఉందని జనాలు గుర్తించాలి. ఏదో ఒక డైరెక్టర్ కళ్ళల్లో కనబ కళ్ళల్లో పడకపోతుందా, రమణ ఈ క్యారెక్టర్కి సూట్ అవుతాడు, రమణకి ఈ క్యారెక్టర్ ఇవ్వకపోతాం అనకపోతారని ఆలోచనతో చేశానే తప్ప కానీ, సో అదే కావాలనుకుంటే ఇది ఎందుకులే అనుకుంటే మూడు లక్షలు నేను ఎలా అయినా వాడుకోవచ్చు కదా.
హ్మ్.
యూట్యూబ్ మీద పెడతాను. సరోజ సాంగ్ ఉంది, దానికి లక్ష ఎనభై వేలు ఖర్చు పెట్టాము. Pulsar Bike సాంగ్ ఉంది, దానికి రెండు లక్షలు ఖర్చు పెట్టాను.
ఓహ్!
పుట్టుదాయి సాంగ్ ఉంది, లక్ష అరవై వేలు ఖర్చు పెట్టాము దాని మీదే. కొన్ని సాంగ్స్కి రిటర్న్ వస్తాయి మేడం, కొన్ని సాంగ్స్కి రావు.
హ్మ్.
ఆ పుట్టుదాయి సాంగ్ ఉంది, లక్ష అరవై వేలు అని ఖర్చు పెట్టాం.
హ్మ్.
ఇప్పుడు ఐదు ఐదు లక్షల ఐదు వందల ఐదు లక్షల మంది ఎంతమంది చూశారు.
ఓకే.
ఓవరాల్ చెప్పాలనుకుంటే పదిహేను వేలు కూడా రాలే.
అది ఆహ్, అంత వ్యూస్‌కి ఇంత తక్కువ అమౌంట్ వస్తుందా అండి?
అంతే, వన్ మిలియన్ వెళ్తే యావరేజ్ వస్తే మహా అయితే పాతిక వేలు వస్తుందేమో వన్ మిలియన్ వ్యూస్ వెళ్తే.
ఓహ్! ఓకే. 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 హ్మ్.
పాతిక వేలు యావరేజ్ వస్తుంది యూట్యూబ్ నుంచి వచ్చే ఇన్కమ్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు లక్ష అరవై వేలు పెట్టాము. సో ఎవరైనా పెట్టుబడి పెట్టారంటే ఆశిస్తారు, కాకపోతే వస్తుందని మాత్రం కా పక్కా చెప్పలేము, బల్లగుద్ది అయితే చెప్పలేము.
అవునవును. ఖచ్చితంగా. హ్మ్.
వచ్చిందా సంతోషమే, హ్యాపీయే. రాలేదంటే మరి రాలేదు రాలేదని కూడా మనం తీసుకోవాలి.
హ్మ్.
వచ్చినా కూడా తీసుకుంటున్నాము, రాలేదని రాలేదని మాట కూడా మనం తీసుకోవాలి. దానికి పదిహేను వేలు కూడా రాలేదు. అలాంటి కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి అన్నమాట.
కానీ బయట ఇలా ఉండదేమో గాని చాలా మందికసలు ఒక్కొక్కటి ఐదు లక్షలు, ఆరు లక్షలు ఎళ్ళిపోతుంది. ఎన్ని లక్షలు లక్షలు వస్తున్నాయో అని అనుకుంటారు కదా!
అవునవును, మ్యాక్సిమం జరుగుతుంటాయి, అంటూ ఉంటారు మేడం ఎంత వస్తుంది ఇన్కమ్ ఇవన్నీ చెప్తుంటారు.
<chuckles> ఇలా ఎవరన్నా అన్నారా మీతోటి? హ్మ్. హ్మ్.
సో వాళ్ళకి మన ఇన్కమ్ ఇన్కమ్ తెలుసుకోవాలని చూస్తారు కానీ దాని మీద పెట్టుబడి అది అడగరు.
పెట్టుబడి. ఆ!
ఎంత పెడుతున్నావు అని అడిగే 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 వాళ్ళు ఎంతవరకు నాకు నన్ను ఎవరు అడగలే.
హ్మ్.
యూట్యూబ్ నుంచి ఎంత వస్తుంది ఎలా అడిగేటోళ్ళు ఎక్కువ, దాని మీద పెట్టుబడి ఎంత పెడుతున్నావురా ఎంత వస్తుంది అడిగేటోళ్ళు చాలా తక్కువ. అది మనకే తెలుసు, మనం పెడుతున్నాం కాబట్టి.
హ్మ్. హ్మ్. సో, మామూలుగా మంత్లీ ఎంత పెడుతూ ఉంటారండి దాని మీద యూట్యూబ్ మీద?
అంటే ప్రాజెక్ట్ని బట్టి.